హాయ్ హలో అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ రవ్వ కేసరి అండి. మనం ప్రసాదంగా కానీ లేదంటే తినడానికి స్వీట్గా కానీ చేసుకుంటాం కదా, ఆ రవ్వ కేసరి రుచిగా చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక కప్పు వరకు తాజా నెయ్యి తీసుకోవాలండి. నెయ్యి ఎంత బాగుంటే ఈ కేసరి అన్నది అంత రుచిగా ఉంటుంది. తాజా నెయ్యి తీసుకోవాలి. ఒక కప్పు వరకు నెయ్యి తీసుకొని అది వేడెక్కిన తర్వాత అందులోకి జీడిపప్పు వేసుకొని లో ఫ్లేమ్ మీద దోరగా వేయించుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత కిస్మిస్ వేసుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే లోపలి వరకు మంచిగా వేగుతాయి, మాడిపోకుండా ఉంటాయి. వేయించుకున్నవి గిన్నెలోకి తీసుకొని మరికొంచెం నెయ్యి వేసుకొని ఇప్పుడు నేను రెండు కప్పులు నూక తీసుకున్నానండి. బొంబాయి రవ్వ రెండు కప్పులు తీసుకున్నాను. చూడండి, ఈ కప్పుతోని రెండు కప్పులు, ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ పెట్టుకుంటే మనం కొలతకి పంచదార కానీ వాటర్ కానీ వేసుకోవడానికి బాగుంటుంది, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇది లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచి కలర్ వచ్చిన వరకు వేయించుకోవాలి. నూక బాగా వేగితే కేసరి రుచి అంత బాగుంటుంది. అలాగే అది వేగుతుండగా మనం పక్క స్టవ్ మీద మనం ఏ కప్పుతో అయితే నూక తీసుకున్నామో ఒక కప్పు నూకకు వచ్చి నాలుగు నుంచి ఐదు కప్పుల వరకు నీళ్ళు తీసుకోవాలి. నేను రెండు కప్పులు నూక తీసుకున్నాను కదా, తొమ్మిది కప్పులు నీళ్ళు తీసుకొని ఎసర్లా మరిగించుకోవాలి. అవి మరిగేసరికి చక్కగా నూక వేగిపోతుంది. ఇప్పుడు ఆ మరిగిన నీళ్ళు ఇందులో కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఒకేసారి వేస్తే కళాయి బాగా వేడెక్కి ఉంటుంది కదా, నూక కూడా వేడెక్కి తుల్లిపోతుంది. అందుకే ఇలా నిదానంగా వేసుకోవాలి. నూకంటూ ఉండకట్టదండి, మనం వేయించాం కాబట్టి నెయ్యి వేసి ఉండకట్టదు. చక్కగా నీళ్ళు వేసుకొని కలుపుకొని కొంచెం దగ్గర పడిన తర్వాత మిగతా నీళ్ళు కూడా వేసుకోవాలి. వేసుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. దగ్గర పడిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే నూక తీసుకున్నామో అదే కప్పుతోటి కప్పుకి కప్పున్నర పంచదార వేసుకోవాలి. నేను రెండు కప్పులు నూక తీసుకున్నాను కాబట్టి మూడు కప్పులు పంచదార తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోతుందండి, ఎక్కువ తక్కువ అవ్వదు. కరెక్ట్ స్వీట్ ఎక్కువ తిన్న వాళ్ళకి సరిపోతుంది, తక్కువ తిన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. మూడు కప్పులు, కప్పుకి కప్పున్నర అంటే రెండు కప్పులకి మూడు కప్పులు షుగర్ తీసుకుంటే స్వీట్ అన్నది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పంచదార వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుంటే మళ్ళీ ఇదంతా కొంచెం లూజ్ అవుతుంది. అలాగే కలుపుకుంటూ లో ఫ్లేమ్ మీద మళ్ళీ కొంచెం గట్టి పడే వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇందులో నేను కొంచెం ఒక చిటికెడు ఫుడ్ కలర్ వాటర్లో కలిపి వేసుకున్నానండి, లెమన్ ఎల్లో కలరు.
ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటే చూడడానికి బాగుంటుంది. దాని రుచి వల్ల కాదండి, రుచి ఏమి తేడా ఉండదు వేసుకోకపోయినాను, చూడడానికి బాగుంటుంది. ఇది మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూను యాలకుల పొడి వేసుకుని మనం ఉడికేటప్పుడే వేస్తే మంచి వాసన వస్తుంది కేసరి. ఇది కూడా బాగా కలుపుకొని ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇది ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం మరొక కప్పు నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే ఈ కేసరికి రుచి అంత బాగుంటుంది. ఒక కప్పు నూకకి ఒక కప్పు నెయ్యి పడుతుందండి. పూర్తిగా ఒక కప్పు నెయ్యి వేసుకోవాలి, కప్పున్నర షుగర్ వేసుకోవాలి, వాటరు నాలుగున్నర కప్పుల నుంచి ఐదు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే చల్లారినాక గట్టి పడిపోతుందండి, లేకపోతే మనకు వేడి మీద లూజ్గానే అనిపిస్తుంది, కానీ ఏమాత్రం వాటర్ తగ్గినా కూడా లూజుగా కాకుండా గట్టిగా అయిపోతుంది ప్రసాదం. అందుకే కప్పుకి నాలుగున్నర కప్పుల వరకు నీళ్ళు వేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. దగ్గర పడిన తర్వాత ఇంకా ఎక్కువసేపు ఉడికించొద్దండి, ఎందుకంటే గట్టిగా అయిపోతుంది మళ్ళీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మరి కొంచెం నెయ్యి వేసి పైన అలా వదిలేయాలి. ఒక ఐదు నిమిషాల పాటు వదిలేస్తే చక్కగా దగ్గర పడుతుంది. మనం అప్పుడు సర్వ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, ఇలా నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. మనం కరెక్ట్గా కొలతలు కనుక వేసుకొని కేసరి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం పది రోజుల వరకు కూడా నిల్వ ఉంటుందండి. కానీ ఇంత రుచిగా ఉన్న కేసరి ఇంట్లో ఉన్నాక తినకుండా వారం పది రోజులు నిల్వ పెడతామా మనం?
ఇది
ఫ్రిడ్జ్లో పెట్టి తినడం కన్నా కూడాను చల్లారనిచ్చి ఏ రోజుకి ఆ రోజు తింటేనే చాలా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే మనం వేసిన నెయ్యి అంతా గడ్డ కడుతుంది కదా, అందుకే తాజాగా ఫ్రెష్గా చక్కగా ఏ రోజు చేసుకుంటామో ఆ రోజు తింటే చాలా రుచిగా ఉంటుంది. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye అండి.